సినిమాల్లో చాలా మంది క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఒక్కోసారి సినిమా రిజల్ట్ ఎలా ఉన్నప్పటికీ సినిమాల్లోని కొన్ని పాత్రలు మాత్రం ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అలాంటి పాత్రలు చేయటంలో దిట్ట అని పేరు తెచ్చుకున్న నటుడు మురళీ శర్మ. ఎన్నో అద్భుతమైన పాత్రల్లో మెప్పించాడు ఈ విలక్షణ నటుడు. విలన్ గాను మెప్పించిన మురళీ శర్మ తండ్రి పాత్రల్లోనూ అద్భుతంగా నటించి ఆకట్టుకున్నారు. అలవైకుంఠపురంలో సినిమాలో మురళీ శర్మ నటన సినిమాకే హైలైట్ అని చెప్పాలి. ఈ సినిమాలో ఆయన అల్లు అర్జున్ కి తండ్రి పాత్రలో నటించారు. మురళీ శర్మ టీవీ సీరియల్స్ లో నటించి ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చారు. మురళీ శర్మ ముందుగా హిందీ సినిమా రాజ్ లో నటించారు. ఆ తర్వాత షారుఖ్ ఖాన్ మై హూనాలో నటించాడు. ఇక తెలుగులో సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన అతిథి సినిమాలో విలన్ గా నటించారు. ఈ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు మురళీ శర్మ. ఆ తర్వాత వరుసగా తెలుగు సినిమాలు చేశారు మురళీ శర్మ. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు ఈ వర్సటైల్ యాక్టర్. మురళీ శర్మనే కాదు, ఆయన భార్య కూడా సినిమాల్లో నటిస్తారు. ఆమె కూడా విలన్ పాత్రలో నటించి మెప్పించారు. విలన్ సర్కార్ భార్యగా నటించింది ఈవిడే. ఈ సినిమాతో ఆమెకు మంచి క్రేజ్ వచ్చింది. Ashwini Kalsekar Marathi television, Hindi cinema, TV serials లో నటించి మెప్పించారు. తెలుగులో అల్లు అర్జున్ బద్రీనాథ్ సినిమాతో పాటు రవితేజ హీరోగా నటించిన నిప్పు సినిమాలో విలన్ భార్యగా నటించారు అశ్విని కల్సేకర్. ఆకాష్ పూరి హీరోగా నటించిన మెహబూబ్ సినిమాలోనూ నటించింది అశ్విని కల్సేకర్. ప్రస్తుతం అశ్విని కల్సేకర్ హిందీ సినిమాల్లో చాలా బిజీగా ఉన్నారు. మురళీ శర్మ తెలుగు సినిమాలు చేస్తుంటే ఆయన భార్య అశ్విని కల్సేకర్ హిందీ సినిమాలు చేస్తున్నారు.